Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం భగవంతుని యందు చింతన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి. రచన పూజ్యశ్రీ పసుపులేటి సత్యనారాయణ గారు. కలిజీవులు ఏ రోజున నామస్మరణ దీక్షను స్వీకరిస్తారో ఆ రోజునే వాళ్ళ పూర్వ పాపాలన్నీ ధ్వంసమైపోతాయి, కొత్త జీవితం ప్రాప్తిస్తుంది. మనసులో ఏ ఆలోచనలు లేకుండా నామాన్ని స్మరిస్తూ ఉంటే సకల విధములైన అశాంతి తొలగిపోయి పరమశాంతి లభిస్తుంది. నామం చేయటానికి సమయము అసమయములను గురించిన ఏ ఆలోచనలు పెట్టుకోనక్కర్లేదు. నామాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయవచ్చును, ఎప్పుడు స్మరించినా ప్రయోజనమే. అందుకే జీవులను ఉద్ధరించనించి హరి గౌరాంగుడై అందరికీ నామాన్ని యథేచ్ఛగా పంచిపెట్టాడు, జగత్తును ధన్యం చేశాడు. శ్రీ హరనాథ మహాప్రభువు మరింత సులభ ప్రసన్నతతో జీవులకు అత్యంత చేరువుగా, జీవులలో తాను ఒకనిగా, అపురూపమైన అవతారిగా కలిజీవుల పాపతాప వ్యధలను తానే స్వీకరిస్తూ వారికి అత్యంత దుర్లభమైన మహత్తర శ్రీ కుసుమహర నామాన్ని అవ్యాజముగా ప్రసాదిస్తూ జీవులు ఏ విధముగా తమ తమ జీవనశైలిని మరింత భగవత్ ఉపాసనకి మలుచుకోవాలో అత్యంత సరళముగా బోధించారు. వాటిలో ముఖ్యమైన కొన్నిటిని తెలుసుకుందాము. జగత్తులోని స్త్రీలందరికీ తగిన మాన్యతనిస్తూ ఉండండి. కుక్కలు పిల్లుల్లోని ఆడవాటిని కూడా మహాశక్తిమయమేనని భావించి తగిన మాన్యతను ఇవ్వండి. పరమశ్రేష్టమైన కుసుమహర నామంతో జీవులు ధన్యులవుతారు. ప్రేమచేత ఆకర్షింపబడి హరి గోలోకమును విడిచి భూమి మీదకు దిగివచ్చారు. నేనెంతటి మహోన్నత ధామం నుండి మీకోసం దిగివచ్చానో మీరెరుగరు. మీరు నన్ను మరిచిపోయినా నేను మాత్రం మిమ్మల్ని మరువను. అనురాగవతి అయిన భార్య భర్త దూరంగా ఉన్నప్పుడు ఆయన యొక్క ఆకర్షణీయమైన మాటలు, పొందిన ప్రేమ ఆలోచనలతోనే ఆనందిస్తూ ఉంటుంది. భర్త వచ్చిన తరువాత అంతకు ముందున్న ఆతృత ఉండదు. భగవంతుని విషయంలో కూడా శ్రీ రాధ శ్రీకృష్ణునకు దూరముగా ఉన్నప్పుడు పడిన విరహము చేరువలోనున్నప్పుడు పొందలేదు. అందువలన భక్తుడు పరమాత్మను విరహముతో సేవించాలి. అప్పుడు కలిగేదే నిజమైన ఆనందం. ఏ ఏ పూర్వకర్మలకు సంబంధించి మన ఈ దేహాలు సృష్టించబడ్డాయో సకల బీజములు సమయానుసారం తప్పక అంకురించి జీవులకు సుఖాన్ని కష్టాన్ని సమయాన్ని అనుసరించి కలిగిస్తుంటాయి.
ఈ ప్రపంచంలో ఆడవలసిన ఆట ఎంతకాలం వరకు పూర్తి కాదో అంతకాలం వరకు దీనిని విడిచి మరొక చోటికి ఎవ్వరూ వెళ్ళలేరు. ఒకవేళ అందుకు ప్రయత్నం చేసినా వెళ్ళలేరు. వ్యాధులు, వార్ధక్యం గురించి యోచించటం తగదు. ఎందుకంటే అవి శరీర ధర్మాలు. శక్తియే ప్రకృతి ప్రాణవాసిని, ఆ శక్తియే ప్రాణపోషిణి. రెండూ ఆమె రూపాలే. ఎవరెవరు ఆ మహాశక్తిని ఏ విధంగా భావిస్తూ ఉంటారో ఆమెను అలాగే దర్శిస్తారు. ప్రేమమయి అయిన రాధ రూపంలో ప్రకృతి మహోత్కృష్టంగా ఉంటుంది. కామము, ప్రేమ అనేవి రెండు జీవి అనే నాణెమునకు ఇరువైపులుగా బుద్ధి మనస్సుతో అనుసంధానమైన ప్రవర్తనగా ఉంటుంది. కామము ప్రాకృతికమైనది, ప్రపంచానికి సంబంధించినది. ప్రేమ అప్రాకృతమైనది. వాటి నడుమ ఉన్న వ్యత్యాసము ఏమంటే, మనోప్రవృత్తి నీచ పదం వైపు నడుస్తుంటే దానినే కామం అంటారు. అలా కాక మనోప్రవృత్తి కృష్ణుని మార్గం వైపు పోతుంటే అది ప్రేమ అనబడుతుంది. కృష్ణానురాగి అయిన కామము బంగారము వంటి ప్రేమగా పరిణామం చెందుతుంది. కామం యొక్క పరిణిత స్థితి పేరే ప్రేమ. ఆ ప్రేమ స్వరూపిణియే శ్రీ రాధాదేవి. భార్యయే కదా అని, కుమార్తెయే కదా అని కానీ నిర్లక్ష్య భావంతో ఆ శక్తిని నిరాదరణ, అవహేళన చెయ్యరాదు. ఈ జగత్తును సృజించి పోషించే, మృంగివేసే అన్ని శక్తులు కూడా స్త్రీలలోనే కలబోసి ఉన్నాయి. నేర్పరులు అంటే జ్ఞానులైన వారు జాగరూకులై నడుచుకుంటారు. వ్యర్థ ప్రసంగాలతో కాలం వృధా చేయకుండా వాంఛాకల్పతరువైన ప్రభుని చింతనలో మునిగి ఉండు. అనురాగం అనేది కేవలం నోటి మాటలతో వ్యక్తమయ్యేది అయితే తుచ్చమైనదే కామము అనిపించుకుంటుంది. అదే అనురాగము హృదయాంతర్గతమై అంతరంగం నుండి వెలికి వచ్చేదైతే ప్రేమ అనే పేరుతో పిలువబడుతుంది. ప్రేమ అనే దానిని గుప్తంగా ఉంచుకోవాలి. సకల రోగములకు, భవరోగములకు మహా ఔషధము, సర్వమునకు మూలము ఆధారము నామమే. కృష్ణుడే సకల కారణములకు మూల కారణము. ఈ జగత్తులో ఏదైనా ఆశ్చర్యకరము అని మీ మనస్సుకు తోచినా, ఏదైనా అద్భుతంగా కనిపించినా అక్కడ కృష్ణుని కేల సాగుతున్నదని, అది పరమాత్మని కేలయే అని గ్రహించండి. అది మానవుడు చేస్తున్నదన్న భ్రమలో పడకండి. మనోవాకాయములతో పరమాత్మని దాసత్వం చేయుటకు అంగీకరించండి. శాశ్వత ఆనందాన్ని పొంది నిశ్చింతగా ఉంటారు. కృష్ణుని కోసమే మీరు పిచ్చివారైపోతే మీ కొరకు కృష్ణుడు కూడా పిచ్చివాడైపోతాడు. మీ కొరకు కృష్ణుని పిచ్చివానిగా చేయాలనుకుంటే ముందు మీరు కృష్ణనామంతో పిచ్చివారు కండి. కృష్ణ ప్రేమతో అమరులు కావాలనుకునేవారు ముందుగా ఆయన్ని ప్రేమించాలి.
కృష్ణ కృష్ణ అని స్మరిస్తూ ఉంటే ఏదో ఒక రోజున పైన చెప్పిన స్థితి వస్తుంది. క్షణభంగురమైన ఈ పృథివీ సంబంధమైన దేని మీద ఏ విషయంలోనూ మీ హృదయాన్ని లగ్నం కానీయకండి. అలా అయితే దుఃఖంతో నిండిన వారుగా అయిపోతారు. ఎప్పుడు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా పరంధాముని నామాన్ని స్మరిస్తూ ఉంటే ఆనందంతో ఉంటారు. అభిమానం అనేది ప్రేమ పుష్పాన్ని తొలుచు పురుగు వంటిది. ప్రేమ కావాలనుకుంటే అభిమానాన్ని పూర్తిగా విడిచిపెట్టేయాలి. మీ సకల పాప భారములను నేను మోయటానికే వచ్చాను కాబట్టి అలా మోయటకు వెనుకాడను. మీకు తటస్థపడిన వారందరితోనూ వారి వారి పాపభారములను నాపై ఉంచి తాము నిష్పాపులుగాను పవిత్రులుగాను అయి హృదయం విప్పి గొంతెత్తి ఆ ప్రేమ కంఠాభరణాన్ని పిలవమని చెప్పండి. ఏ ఆలోచనలు లేని మనస్సుతో హరిప్రేమలో ఉన్మత్తులై ఉండండి. నేను మిమ్మల్ని రక్షింపగలనో లేదో పరీక్షించి తెలుసుకోగలరు. ఇంత చక్కగా మానవ జాతికి హితబోధ చేసిన కృపావతారి శ్రీ కుసుమహరనాథుని కుసుమహర పంచాక్షరి నామాన్ని అంటూ అనిపిస్తూ వింటూ వినిపిస్తూ జపిస్తూ స్మరిస్తూ ఉండడానికే మనము శ్రీ కుసుమహరనాథుల ఆరాధకులమై ఉన్నాము. ఈ విధముగా మన కర్తవ్యాన్ని చేసుకుంటూ అన్య చింతనల వైపు మన ధ్యాస మరలకుండా జాగ్రత్తగా ప్రవర్తిస్తూ మన జీవితాలను సార్థకం చేసుకుందాం. జై బోలో శ్రీ కుసుమహరనాథ్ కి జై. తదుపరి ఇంకొక అంశంతో కలుసుకుందాం.